హాయ్ అండి, welcome to Uma's Kitchen. ఈరోజు మన కిచెన్లో సొరకాయ పచ్చిమిర్చి సో ఇలా చేసుకోవాలి చూద్దాం. పోపు చేసుకొని ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా వేగనివ్వాలి. కొద్దిగా పసుపు పసుపు వేసుకొని సొరకాయ ముక్కలు వేసుకుందాం. అల్లం వేయొద్దు. కరివేపాకు వేద్దాం. ఫ్రెష్ది చెట్టు ఇంట్లోనే తొట్టులో పెట్టుకున్న ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకుందాం. వాటర్ మూత పైన వాటర్ పోయాలి. మంచిగా గ్రేవీ గ్రేవీ ఉంటుంది అప్పుడు సొరకాయ కర్రీ. ఇప్పుడు పచ్చిమిర్చిలో కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా దంచుకుందాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసుకుందాం. మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా ఉడుకుతుంది కర్రీ. సిమ్ములో ఉంచుకొని మంచిగా ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసుకొని తర్వాత ఆఫ్ చేసుకోవడమే. మంచిగా ఉడికిపోయింది. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఆఫ్ చేసేసుకుందాం స్టవ్. ఇంతే అండి, సింపుల్ సొరకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు ట్రై చేయండి.